Hello hi friends, welcome to our channel. Anamika కథ కథం అన్నట్లుగా తయారైంది. నేటి కథనంలో ట్విస్ట్, ఆమె చేసే కుట్రలు, కవిని ఏ ఉద్దేశంతో పెళ్లి చేసుకుంది అనే విషయం ప్రతిదానికి ఓ సాక్ష్యం రెడీ అయ్యింది. ఈ విషయంలో స్వప్న రంగంలోకి దిగడమే కథనాన్ని ఉత్కంఠంగా మారింది. మరిక ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగింది అంటే, స్వప్న అనామిక రూమ్ వైపు వెళ్తూ ఫోన్ మోగుతున్న సౌండ్కి అటు ఓ లుక్ వేస్తుంది. ఇంతలో అనామిక ఫోన్ లిఫ్ట్ చేసి, హలో మమ్మీ, నేను బాగానే ఉన్నాను, మీరు ఎలా ఉన్నారు అంటుంది. అనామిక, ఏం బాగుంటాంలేమ్మా, మీ డాడీ సూసైడ్ చేసుకోబోతున్నారు అంటుంది అవతల నుంచి శైలు వాళ్ళమ్మ. ఇదెక్కడ తల్లిదండ్రులు అప్పులు తీస్తారు, తీర్చమని అనామిక మీద పడతారు. అనామిక బిత్తరపోతుంది. ఏంటి సూసైడ్ చేసుకుంటారా అమ్మ, ఏమైంది సరిగ్గా చెప్పు అంటుంది. స్వప్న గుమ్మం దగ్గర నిలబడిపోయి మొత్తం వింటూనే ఉంటుంది. దీన్ని పుట్టింట్లో ఏదో జరిగినట్టుంది అంటూ మనసులో అనుకుంటుంది స్వప్న. ఏంటమ్మా పది లక్షల, మళ్ళీ అంత అప్పు ఎందుకు చేశారు? ఏంటమ్మా కామెడీగా ఉందా? మా ఇంట్లో మా ఆయన మాట్లాడటం లేదు, మా అత్త మాట్లాడటం లేదు, ఇంట్లో అంతా గందరగోళంగా ఉంది, నా దగ్గర పది లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి, నేను ఎలా ఇవ్వగలను అంటుంది. నువ్వు కానీ ఈ సాయం చేయకపోతే మేము నిజంగానే సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అంటుంది వాళ్ళమ్మ. అంత దాకా ఎలా రానిచ్చారు మమ్మీ, ఇప్పుడు ఏం చేయాలి, కళ్యాణ్తో నాకు నాతో సరిగ్గా మాట్లాడటం లేదు అంటుంది అనామిక కోపంగా. ఒక గంటలో డబ్బు అడ్జస్ట్ చేయకపోతే మీ డాడీని కొట్టడమే కాదు పోలీస్ కేసు కూడా పెడతాను అంటున్నారు. సరే గంట టైం ఉంది కదా, నేను ఎలాగోలా అడ్జస్ట్ చేస్తాను, డాడీని కంగారు పడొద్దని చెప్పు అంటుంది. ఇది మొత్తం వింటున్న స్వప్న గుమ్మం చాటుగా నిలబడి, దీనికి ఇప్పటికప్పుడు పది లక్షలు ఎలా వస్తాయి, ఎవరు ఇస్తారు, ఏం చేస్తుంది ఇది అని గమనిస్తూనే ఉంటుంది. ఇక అనామిక ఎలా ఎలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అనామికకు కళ్యాణ్ గుర్తుకొస్తాడు. కవి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ సీన్ గుర్తుకొస్తుంది అనామికకు. చెక్ మీద సైన్ చేసి ఇంట్లో పెట్టాను, మా అమ్మతో చెప్పి వెళ్తాను, ఆ అకౌంటెంట్ ఎవరైనా పంపిస్తే ఇమ్మని చెప్పు అని కవి ఎవరితోనో మాట్లాడిన మాటలు గుర్తుకొచ్చాయి. వెంటనే కబోర్డు ఓపెన్ చేసి ఆ చెక్ బుక్ బయటికి తీస్తుంది. దాన్ని చూసుకుని, నా కవి మొగుడు ఆఫీస్కి వెళ్ళకపోయినా చెక్లు పే చెక్ల మీద సంతకాలు చేసే పవర్ ఉంది కాబట్టి బతికిపోయాను అనుకుంటుంది మనసులో. ఇది ఏం చేయబోతుంది చూద్దాం అనుకుంటుంది స్వప్న. వెంటనే అనామిక పెన్ తీసుకొని ఆ చెక్ బుక్ మీద ఏదో రాసింది. బహుశా కవి సంతకం ఫోర్జరీ చేసిందా లేక ఆల్రెడీ వేసి ఉన్న అకౌంట్ని పది లక్షల కింద మార్చిందా తెలియదు, కానీ అది స్వప్న కంట పడడంతో దీనికి ఈ దొంగ బుద్ధి కూడా ఉందా అనుకుంటుంది మనసులో. ఇక అనామిక ఆ చెక్ బుక్లోంచి తను మార్పు చేర్పు చేసిన చెక్ పేపర్ని చించి వెంటనే తల్లికి కాల్ చేసి, పది లక్షలకు చెక్ రెడీగా ఉంది, డాడీ డ్రైవర్ని పంపిస్తా అన్నాడు, పంపించాడా అంటుంది అనామిక. స్వప్న అవతల నుంచి బిత్తరపోయి చూస్తుంది. అది కూడా స్వప్న వింటూనే ఉంటుంది. ఆల్రెడీ పంపించానమ్మా, ఆన్ the way అంట అంటుంది శైలు. సరే ఇంట్లోకి రావద్దని వాడితో చెప్పండి, బయటే కలిసి ఇస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది అనామిక. ఇక వెంటనే స్వప్న ఆ గుమ్మం దగ్గర నుంచి మరో గది గుమ్మం వైపు పరుగున వెళ్ళి అనామికకు కనిపించకుండా దాక్కుంటుంది. వెంటనే అనామిక పెన్ చెక్ బుక్ కబోర్డ్లో పెట్టేసి పది లక్షల చెక్ని చీర కొంగున చుట్టేసి ఫోన్ తీసుకుని నెమ్మదిగా బయలుదేరుతుంది. ఆమె అలా మెట్లు దిగుతుంటే స్వప్న ఆ పక్క గుమ్మంలోంచి బయటికి వచ్చి పైనుంచి కిందకు గమనింపుగా చూస్తూనే ఉంటుంది. అయితే అనామిక కంగారుగా అటు ఇటు చూసుకుంటూ ఎదురుగా వస్తున్న కవిని చూసుకోకుండా గుద్దేస్తుంది. కవి ఎక్కడ కనిపెడతాడో అని కంగారు పడుతుంది. కవి అనామికతో ఏంటి అంటాడు. అబే ఏం లేదు అంటుంది అనామిక కంగారు. మరి అంత కంగారుగా వెళ్తున్నావు అంటాడు కవి. కంగారేం లేదు, చూసుకోకుండా డ్యాన్స్ ఇచ్చాను కదా, నీకు కోపం వచ్చిందేమో అని అంటుంది అనామిక కవర్ చేసుకుంటూ. అంత స్వప్న చూస్తూనే ఉంటుంది. అనామిక అబద్ధాలకు బిత్తరపోతూ ఉంటుంది పైనుంచి. తెలియక చేసే తప్పులకు ఎవరైనా ఎందుకు అంటారు అంటున్నాడు కవి. హా సారీ అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అటు నుంచి అటే బయటికి కవి పైకి వెళ్ళిపోతాడు. స్వప్న పైనుంచి చూస్తూనే చెబుతూ చెబుతాని నీ సంగతి అనుకుంటూ స్వప్న కూడా అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఒకవేళ వెనుకే వెళ్ళి డ్రైవర్కి అనామిక ఆ చెక్ ఇస్తున్నప్పుడు కానీ ఫోటో తీస్తుందో ఏమో, లేదంటే ఇంట్లో వాళ్ళకు అనామిక చేసిన దొంగ పనిని వివరిస్తుందో తెలియాల్సి ఉంది. ఒకవేళ స్వప్న ఈ నిజం చెబితే కవి కూడా వెంటనే కనెక్ట్ అవుతాడు. అనామిక భయపడుతూ వెళ్ళిన సీన్ని గుర్తు చేసుకుంటూ ఏది ఏమైనా అనామిక ఇప్పటి వరకు డబ్బుల విషయం దొరకలేదు. ఈసారి మాత్రం స్వప్న వదిలిపెట్టదు. మరిన్ని వివరాలు తర్వాయి భాగం తర్వాయి భాగంలో చూద్దాం. మరి రేపైతే ఎపిసోడ్ ఇంకా చాలా ఉత్కంఠంగా మారబోతుంది. మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చి.